హాయ్ అండి, welcome to Aaradhyastories. Last వీడియోలో వరాహావతారం యొక్క ఫస్ట్ పార్ట్ చూసాము. దాని యొక్క కంటిన్యూషన్ ఈ వీడియోలో చూద్దాము. ఎవరైనా మొదటి వీడియో చూడని వాళ్ళకి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో నారదుని ద్వారా హిరణ్యాక్షుడు ఆ శ్రీహరి పాతాళంలో ఉన్నాడని తెలుసుకొని తనతో యుద్ధం చేయడానికి బయలుదేరాడని తెలుసుకున్నాం. ఆ శ్రీమన్నారాయణుడు నీటిలో మునిగిపోయిన భూమండలాన్ని కాపాడుటకు మహాపర్వతమంత పెరిగిపోయి దిక్కులు అదిరేటట్లు ఆకాశం చిల్లులు పడే విధంగా గర్జిస్తూ సముద్ర జలాలను చీల్చుకుంటూ పాతాళంలోని భూమిని చేరాడు. ఆ పాతాళంలో కొండలను పిండి చేయుచు బ్రహ్మాండ భాండములు పగులుతున్నట్లు తన కోరలతో గ్రుచ్చుచు సప్త సముద్రములు ఇంకిపోవునట్లు మట్టిని ఎగజిమ్ముతూ తన కురుచతోకను గుండ్రంగా త్రిప్పుచు అచట మట్టిలో కూరుకుపోయిన భూమిని తన కోరలపై పెట్టుకొని పాతాళం నుండి పైకి రావడానికి ఉపక్రమించాడు. అప్పుడే పాతాళంలో ప్రవేశించిన హిరణ్యాక్షుడు వరాహ రూపంలో ఉన్న ఆ శ్రీహరిని చూసి, అడవులలో సంచరించవలసిన వరాహం పాతాళంలో ఉన్నదేమిటి? వీడేనేమో ఆ శ్రీహరి అనుకొని, ఓరి శ్రీహరి, పంది రూపం దాల్చి పాతాళంలో దాక్కున్నావా? ఈనాడు నీకు నా చేతిలో చావు మూడింది. రా, నాతో యుద్ధం చేయి, గదాదండంతో నీ శిరస్సు ఖండిస్తాను అని పెద్ద పెద్ద రంకెలు వేస్తూ ఆవేశంతో ఆ శ్రీహరి వైపు రాసాగాడు. కానీ ఆ శ్రీమన్నారాయణుడు ఇవేమీ పట్టించుకోకుండా భూమిని తన కోరలపై నిలిపి పైకి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు హిరణ్యాక్షుడు అడ్డగించి, ఓరి పిరికి పందా, నా మాటలు ఏమీ పట్టించుకోకుండా యుద్ధానికి రమ్మంటే రాకుండా మారు మాట్లాడకుండా తప్పించుకొని పైకి పోదామని ప్రయత్నిస్తున్నావా? నీవు వీరుడవైతే నాతో యుద్ధం చెయ్యి. ఈ భూమి మొత్తం నా సొంతం. నన్ను ఓడించి దాన్ని తీసుకువెళ్ళు అని ఆ శ్రీహరిని ఆపాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భూమిని పక్కనే ఉంచి హిరణ్యాక్షునిపై యుద్ధం చేయుటకు సన్నద్ధమయ్యాడు. హిరణ్యాక్షుడు అతి భయంకరాకారుడై పెద్దగా రంకెలు వేస్తూ తన గదను విష్ణుమూర్తి యొక్క వక్షానికి తగులునట్లు విసిరాడు. అది శ్రీహరిని తాకి అంతే వేగంతో వెనక్కు తిరిగి పరిగెత్తింది. గదాదాటికి విష్ణువు కాస్త కూడా చలించలేదు. వాడు మళ్ళీ గదను గిరగిరా తిప్పి ఇంకా రెట్టింపు వేగంతో శ్రీహరి మీదకు విసిరాడు. ఈసారి ఆ శ్రీహరి తన గదతో దాన్ని వేయి ముక్కలు చేశాడు. ఈసారి పెద్ద శూలాన్ని విసిరాడు. దాన్ని శ్రీహరి తన చక్రాయుధంతో ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈ విధంగా ఇద్దరూ భయంకర యుద్ధం చేయసాగారు.
చివరకు యజ్ఞవరాహస్వామి ముందు హిరణ్యాక్షుడు తాళలేకపోయాడు. శ్రీహరి తన చక్రంతో ఒక వేటున అతడి మెడ నరికివేశాడు. వాడు ఆహాకారాలు చేస్తూ నేలకూలాడు. వరాహమూర్తి హిరణ్యాక్షుని సంహరించిన తరువాత అతని రక్తధారలతో తడిచిన మోముతో భూమిని తన కోరలపై నిలిపి నీటిపైకి వచ్చి భూమిని నీటి ఉపరితలాన నిలిపి మణిమయ భూషణాలతో, బంగారు కవచంతో, శంకు చక్ర గదాది దివ్య ఆయుధాలతో తన నిజరూపాన్ని దర్శించాడు. శ్రీమన్నారాయణుడు శ్రీయజ్ఞ వరాహమూర్తిగా అవతరించి సముద్ర గర్భమున పడిన ఈ భూమండలాన్ని కాపాడి సమస్త జీవరాశిని రక్షించాడు. ఈ విధముగా ఆ శ్రీవరాహావతారం పరిసమాప్తమైనది. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఆ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.